ఫ్రెండ్స్, కొంచెం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయటం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. వార రాశి ఫలాలు. మొదటిగా మేషరాశి. ఆర్థిక పరిస్థితి గందరగోళంగా ఉంటుంది. నూతన రుణ ప్రయత్నాలు సాగిస్తారు. బంధువులతో అకారణంగా విభేదాలు కలుగుతాయి. కుటుంబ సభ్యుల ప్రవర్తన కొంత మానసికంగా బాధిస్తుంది. ఆలయాలు సందర్శనాలు చేసుకుంటారు. సోదరులతో స్థిరాస్తి విషయంలో ఒప్పందాలు వాయిదా పడతాయి. నిరుద్యోగులకు అవకాశములు లభించినట్లే దూరమవుతాయి. ఆరోగ్యపరంగా చికాకులు తప్పవు. చిన్న తరహా పరిశ్రమలకు నిరుత్సాహ వాతావరణం ఉంటుంది. వ్యాపారులకు కొంత నత్తనడకన సాగుతాయి. ఉద్యోగులకు అదనపు బాధ్యతలు పెరుగుతాయి. వారం మధ్యలో సన్నిహితుల నుండి శుభవార్తలు అందుతాయి. ఆకస్మిక ధనలబ్ధి కలుగుతుంది. దేవి ఖడ్గమాల స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. వృషభ రాశి ఫలితం. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. ఊహించని విధంగా ధనలాభాలు అందుతాయి. చేపట్టిన పనులు సజావుగా సాగుతాయి. సంతాన, వివాహ, ఉద్యోగ యత్నాలు ఫలిస్తాయి. పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు విస్తృతమవుతాయి. జీవిత భాగస్వామితో దేవాలయాలు సందర్శిస్తారు. బంధుమిత్రులతో ముఖ్యమైన విషయాలు గురించి చర్చిస్తారు. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. విలువైన వాహనాలు కొనుగోలు చేస్తారు. వ్యాపారులు మరింత ఉత్సాహంగా సాగుతాయి. ఉద్యోగాలలో చికాకులు తొలగుతాయి. రాజకీయ వర్గాల వారికి ఉన్నత పదవులు దక్కుతాయి. వారం చివరిలో పనుల వ్యయ ప్రయాసాలు అధికమవుతాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. గణపతి ఆరాధన చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. మిథున రాశి ఫలితం. చేపట్టిన పనులలో ప్రతిష్టంభన తొలగుతాయి. కొన్ని వ్యవహారాలలో ఉత్సాహంగా ముందుకు సాగి విజయాలు సాధిస్తారు. సంఘములో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. గృహమున ఆకస్మిక నిర్ణయాలు తీసుకుంటారు. వారం మధ్యలో ఆశ్చర్యకరమైన సంఘటనలు ఎదురవుతాయి. విలువైన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. చాలా కాలంగా పడిన శ్రమ ఫలిస్తుంది. ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారులు అభివృద్ధి బాటలో సాగుతాయి. ఉద్యోగులకు ఆశించిన పదవులు పొందుతారు. చిన్న తరహా పరిశ్రమలో నూతన లాభాలు అందుతాయి. వారం ప్రారంభంలో స్వల్ప ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. కుటుంబ సభ్యుల నుండి ఒత్తిడి పెరుగుతుంది. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు.
కర్కాటక రాశి వారి ఫలితం. కొన్ని పనులు అప్రయత్నంగా పూర్తి అవుతాయి. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగుపడుతుంది. ప్రయాణంలో నూతన పరిచయాలు కలుగుతాయి. సన్నిహితుల మిత్రులతో గృహమున ఉత్సాహంగా గడుపుతారు. నిరుద్యోగులు ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రముఖ వ్యక్తుల నుంచి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకొని విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారాలలో నష్టాలను అధిగమించి లాభాలు పొందుతారు. ఉద్యోగాలలో సమస్యలు తొలగుతాయి. అన్ని రంగముల వారి మధ్యలో అనుకోని ఖర్చులుంటాయి. కుటుంబ సభ్యులతో స్వల్ప వివాదాలు తప్పవు. నవగ్రహ స్తోత్ర పారాయణం చేయడం మంచిది. సింహరాశి ఫలితం. ముఖ్యమైన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. సంఘంలో పరపతి పెరుగుతుంది. చిన్ననాటి మిత్రులను కలుసుకుని పాత విషయాలు చర్చిస్తారు. స్థిరాస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. ఆప్తుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. వ్యాపారులు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో దీర్ఘకాలిక సమస్యలు తొలగుతాయి. రాజకీయ వర్గాల ఊహించని ఆహ్వానాలు అందుతాయి. వారం మధ్యలో స్వల్ప ధన వ్యయం సూచనలు ఉన్నవి. బంధుమిత్రుల వలన ఊహించని సమస్యలు చికాకులు పరుస్తాయి. సూర్య కవచ పారాయణం చేయటం వలన శుభ ఫలితములను పొందుతారు. కన్యా రాశి ఫలితం. ఆర్థిక వ్యవహారాల్లో చికాకులు తొలగుతాయి. ప్రముఖుల నుంచి ఊహించని విధంగా సహాయ సహకారాలు అందుతాయి. సోదరులతో స్థిరాస్తి వివాదాల నుంచి బయటపడతారు. కుటుంబ సభ్యులతో ఆలయాలు సందర్శిస్తారు. చిన్ననాటి మిత్రులతో దూర ప్రాంతాల ప్రయాణాలు సాగిస్తారు. సంతాన వివాహ యత్నాలు అనుకూలిస్తాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపారుల సజావుగా సాగి నూతన లాభాలు అందుతాయి. ఉద్యోగులలో ఆందోళనలు కలుగుతాయి. రాజకీయ వర్గాలకు అంచనాలు నిజం అవుతాయి. వారం చివరిలో వ్యయప్రయాసలతో కాని పనులు పూర్తి కావు. మిత్రులతో అకారణ కలహాలు కలుగుతాయి. సుబ్రహ్మణ్యాష్టకం పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. తులారాశి ఫలితం. కీలక వ్యవహారాలు అనుకున్న రీతిలో పూర్తి చేస్తారు. ఆర్థిక లావాదేవీలు గతం కంటే మెరుగుపడతాయి. మిత్రులతో వివాదాలు రాజీ చేసుకుంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. దూర ప్రాంతాల నుంచి వివాదాలు సంబంధించి కీలక సమాచారం అందుతుంది. విద్యార్థులు పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. వ్యాపారాల విస్తరణకు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు ఉన్నప్పటికీ నిదానంగా ముందుకు సాగుతారు. చిన్న తరహా పరిశ్రమలకు అవకాశాలు పెరుగుతాయి. వారం ప్రారంభంలో పనులు శ్రమ ఆధిక్యత పెరుగుతుంది. సోదరుల నుంచి ఊహించని సమస్యలు కలుగుతాయి. శివాష్టక పారాయణం చేయటం వలన శుభ ఫలితములను పొందుతారు.
వృశ్చిక రాశి ఫలితం. చేపట్టిన వ్యవహారాలు నిదానంగా పూర్తి చేస్తారు. ఆప్తుల నుంచి శుభవార్తలు అందుతాయి. సంతాన విద్యా విషయాలలో పురోగతి కలుగుతుంది. గృహమున శుభకార్యాలు నిర్వర్తిస్తారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగుపడుతుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. పాత సంఘటనలు కొన్ని జ్ఞప్తికి వచ్చి బాధిస్తాయి. వ్యాపార వ్యవహారాల్లో అవాంతరాలు తొలగి విశేషమైన లాభాలతో ముందుకు సాగుతారు. ఉద్యోగాలలో విశేషమైన గౌరవ మర్యాదలు పెరుగుతాయి. చిన్న తరహా పరిశ్రమలకు అన్ని వివాదాలు కలిసి వచ్చే కాలం. వారం మధ్యలో కుటుంబ వివాదాలు మానసిక అశాంతి కలిగిస్తాయి. హనుమాన్ ఆరాధన చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. ధనుసు రాశి ఫలితం. వారం ప్రారంభంలో స్వల్ప వివాదాలు కలుగుతాయి. ముఖ్యమైన పనులు నెమ్మదిగా పూర్తి చేస్తారు. సోదరుల స్థిరాస్తి వివాదాలు సర్దుబాటు అవుతాయి. ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి. నిరుద్యోగులకు ప్రయత్నం ఫలించి నూతన అవకాశాలు అందుకుంటారు. విద్యార్థులకు పరీక్ష ఫలితాలు సంతృప్తినిస్తాయి. నూతన గృహ వాహనాలు కొనుగోలు చేస్తారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తిపరంగా సాగుతాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగి ఉద్యోగాలలో విభేదాలు తొలగుతాయి. చిన్న తరహా పరిశ్రమలకు శుభవార్తలు అందుతాయి. వారం చివరిలో వృధా ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. మేధో దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. మకర రాశి ఫలితం. ముఖ్యమైన పనులు నిదానంగా సాగి పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగుపడుతుంది. ఉద్యోగాలలో అనుకున్న లక్ష్యాలు సాధిస్తారు. వ్యాపారులలో ఇంతకాలం పడిన శ్రమ ఫలిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అందుతాయి. గృహ నిర్మాణ యత్నాలు వేగవంతం చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారులు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో అప్పగించిన బాధ్యతలు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. పారిశ్రామిక వర్గాల నుండి మెరుగైన అవకాశాలు అందుతాయి. వారం ప్రారంభంలో ఆదాయానికి మించిన ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్య సమస్యలు చికాకులు పరుస్తాయి. వెంకటేశ్వర స్వామి వజ్రకవచ స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములు పొందుతారు. కుంభరాశి ఫలితం. ముఖ్యమైన పనులు సజావుగా పూర్తి అవుతాయి. బంధువులతో ఏర్పడిన విభేదాలు కొంతవరకు పరిష్కారం అవుతాయి. ఆర్థిక పరిస్థితి కొంత మెరుగైన ఉంటుంది. విద్యార్థులకు శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. నిరుద్యోగులకు అందిన సమాచారం సంతోషం కలిగిస్తుంది. విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి. వ్యాపారాలలో అవాంతరాలు తొలగుతాయి. ఉద్యోగులలో నూతన ఉత్సాహం ముందుకు సాగుతారు. ఇంటా బయట బాధ్యతలు కొంత తగ్గి ఊరట పొందుతారు. అన్ని రంగముల వారి కృషి ఫలిస్తుంది. వారం మధ్యలో మానసిక చికాకులు పెరుగుతాయి. ధనపరంగా ఇబ్బందులు తప్పవు. ఇంద్రకృత లక్ష్మీ స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు.
మీనరాశి ఫలితం. చేపట్టిన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. స్నేహితులతో గృహమున ఉత్సాహంగా గడుపుతారు. ముఖ్యమైన పనులలో కుటుంబ సభ్యులు సహకరిస్తారు. భూ వివాదాలు రీతి పరిష్కారం లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడి రుణబాధలు తొలగుతాయి. దీర్ఘకాలిక సమస్యలను పరిష్కారంలో విజయం సాధిస్తారు. నిరుద్యోగులకు నూతన ఆశలు చిగురిస్తాయి. కీలక ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. సంతాన వివాహ యత్నాలు సానుకూలంగా అవుతాయి. చాలా కాలంగా వేధిస్తున్న సమస్యల నుండి ఊరట పొందుతారు. వ్యాపారాలలో నూతన పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగాలలో అధికారులతో సమస్యలు తొలగుతాయి. వారం చివరిలో బంధు వర్గం విభేదాలు కలుగుతాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. లక్ష్మీ నారసింహ కవచం స్తోత్రపారాయణం చేయడం వలన శుభ ఫలితం పొందుతారు.